యుద్ధ రంగంలో మనము ఉన్నాము. మన ముందు ఎన్నో రకాలైన పోరాటాలు ఉన్నాయి. మనం కృంగిపోయే పరిస్థితిలో మనము ఉండకూడదు. ఎదిరించి పోరాడే వీరుల యొక్క జాబితాలో ఉండాలి. హల్లెలూయా. ఒక రైలు ఇంజిన్ టైప్లో మనం ఉండాలి. రైలు ఇంజిన్ వెనుకమాల బోగీలు ఎలాగ ఉంటాయో, రైలుకి ఏది ఎదురొచ్చినా సరే అధిగమించి వాటిని ఢీకొని ఎలాగైతే ముందుకి ప్రయాణిస్తుందో, అలాగే రైలు ఢీకొంటే ఒక గేదె కానీ ఒక పాము కానీ ఏదైనా ఒకటి ఎదురొస్తే పీస్ పీస్ అయిపోతుంది. వాస్తవానికి కొంతమంది మనుష్యులు కెపాసిటీ అలాగే ఉంటుంది. వాళ్ళకి ఇచ్చినటువంటి ధైర్యము, వారికి ఇచ్చినటువంటి కృప, వారికి ఇచ్చినటువంటి పవర్, వారికి ఇచ్చినటువంటి దమ్ము ఒక రైలు ఇంజిన్ స్థాయిలో ఉంటుంది. నీవు ఎవరిని కలిగి ఉన్నావంటే, నీవు ఎందుకు అంత కెపాసిటీ కలిగి ఉన్నావంటే, నీవు కలిగి ఉన్నవాడు లోకంలో ఉన్న వానికంటే బలవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఎవరిని కలిగి ఉన్నావో, నీలో ఎవరు ఉన్నారో, ఎవరు నీ చెయ్యి పట్టుకున్నారో, ఆయన ఈ లోకంలో ఉన్న వానికంటే బలవంతుడు. ఈ ఒక్క మాట చాలదు. ఆ బలవంతుడు నీకు తోడై ఉన్నాడు, నీలో ఉన్నాడు. నిన్ను ఎదిరించి నిన్ను నిలవగలిగిన వాడు ఎవరు? నీవు ఒంటరిగా ఉన్నానే, నేను సింగిల్గా ఉన్నాని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు నీవు సింగిల్గా లేవు. నీలో ఆయన ఉన్నాడు, నీలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు నీవు లోకాతీతమైనటువంటి మనిషివి, మానవాతీతమైన మనిషివి. కానీ కొన్నిసార్లు రివర్స్ కావచ్చు. ఒక సామాన్యమైన మనిషిలాగా నీవు కృంగిపోయి, ఒక అసమర్థుడిలాగా నీవు ఒక అవివేకం కలిగి, ఒక తాత్కారణంగా ఒక సాక్ష్యం నీకు ఎలాంటి విజయాలు ఇచ్చాడు, నిన్ను ఎంత ముందుకు నడిపించాడు, ఆయన కృప నీకు ఎంత తోడుగా ఉంది, ఎంత సామర్థ్యాన్ని ఆయన నీకు ఇచ్చాడు, ఎంత శక్తిని నీకు ఆయన ఇచ్చాడు. ఒక్కసారి ఊహించుకో. గతంలో ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో, ఎంత శక్తిని ఇచ్చాడో.
ఊహకు మించిన ఎన్నో బలమైన కార్యాలు ఆయన నీ జీవితంలో జరిగించాడు. నీ ద్వారా నిన్ను నిలబెట్టి ఆయన కార్యాలను జరిగిస్తున్నాడు. హల్లెలూయా. అవసరమైతే ఒక పర్వతము నీకు అడ్డుగా ఉన్నా సరే, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు అడ్డగించుటకు నీవు ఏ పాటి వాడవు అని దాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి అవతల పారేయగల బలవంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. అరే, ఒక మాట వస్తే తట్టుకోలేవు, ఒక నింద వేస్తే తట్టుకోలేవు, ఏదైనా ఒక అవమానకరమైన మాట వస్తే తట్టుకోలేవు, ఒక ఇబ్బంది వస్తే తట్టుకోలేవు, చిన్నదానికి పెద్దదానికి ఓ కృంగిపోతూ ఉంటావు. నీవు ఒక రైలు ఇంజిన్ అయ్యుండి నీకు ఏ గేదడ్డొచ్చింది ఎద్దడ్డొచ్చింది అని నువ్వు దిగులు పడిపోతే ఎలాగా? ఒక అవమానకరమైన పరిస్థితి నీ ముందు వచ్చింది అనుకో, ఒక గేదడ్డొచ్చింది అనుకో, ఒక నింద నీ మీదకి వచ్చిందనుకో, ఒక ఎద్దు అడ్డొచ్చిందనుకో, ఒక ఓటమి నీ జీవితంలో అడ్డు వచ్చిందనుకో, ఒక దున్న వచ్చిందని ఊహించుకో. ఏదో ఎద్దో గేదో దో దున్నం. ఇంజన్ ఒక్కటి జాగ్రత్తగా ఉండాలి. ఇంజిన్ని మనము ఒక్కటి జాగ్రత్తగా ఉంచుకోవాలి. అది ఎప్పుడు ట్రాక్ మీదే నిలబడాలి. ట్రాక్ తప్పకుండా చూసుకోవాలి. ఇంజిన్ ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చాలు, అది ట్రాక్ మీద నిలబడాలి. ట్రాక్ తప్పకుండా, అది ట్రాక్ తప్పకూడదు. ట్రాక్ తప్పకుండా చూసుకోవాలి. ఆ ఒక్కటే ఇంజిన్ చేయవలసింది. దేవుని మాటలో నుండి, దేవుని మార్గంలో నుండి దాటిపోకుండా చూసుకో, అంతే. జాగ్రత్త పడవలసింది ఆ ఒక్క విషయంలోనే. దేవుని మాట నీకు నాకు ఒక ట్రాక్ వంటిది, అది దాటిపోకూడదు. అది దాటితే జీవితము అనేది తలక్రిందులవుతుంది. అదేవిధంగా మన జీవితము దేవుడు చేసిన క్రమం ఒక్కటి చూసుకోవాలి. ప్రభువు యొక్క క్రమశిక్షణలో ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి.
అలా ఉండకపోతే జీవితం అనేది తలక్రిందులైపోతుంది. దేవుడు నీకు చెప్పినది, దేవుడు మనందరికీ చెప్పినది, దేవుడు చెప్పినట్లు నేను అడుగులు వేస్తున్నానా లేదా అనే ఒక్క విషయాన్ని మనం చూసుకోవాలి. ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలను ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలయ్యా. మీ చిత్తం నుండి మేము తొలగిపోకుండా మీ క్రమశిక్షణలో ప్రభువా మేము నడుచుకుని భాగ్యాన్ని, కృపను మీరు మాకు అనుగ్రహించండి. జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కీడులు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు దేవా, వాటిని ఎదుర్కోగలిగినటువంటి శక్తిని, ధైర్యాన్ని, మానసిక ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. సమయోచితమైనటువంటి జ్ఞానముతో మమ్మల్ని నింపండి ప్రభువా. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైన మేలులు చేసే గొప్ప దేవా, మీకే వందనాలు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామము పేరిట కూడి ఉంటారో వారి మధ్య ఉంటానటువంటి గొప్ప దేవా, మీకే వందనాలు. దేవా, మీరు మా మధ్య ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాము, విశ్వసిస్తూ ఉన్నామయ్యా. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది దేవా. అనుదినము దేవా మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యాన్ని, స్తుతించుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. మారు మనసు లేని వారికి మారు మనసును అనుగ్రహించండి అయ్యా. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ అక్కరతల్లో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ అప్పుల్లో ఉన్నారో, ఏ మానసిక వేదనలో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి అయ్యా. కుటుంబం చుట్టూ మీ కాపుదలను, భద్రతను అనుగ్రహించండి. మీ దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా. అపవాది వల్ల కానీ, దొంగల వల్ల కానీ, దురాత్మ శక్తుల వల్ల కానీ ఎలాంటి హాని కలుగకుండా మా కుటుంబాలకి కాపుదలను, భద్రతను దయచేయండి అయ్యా. అకాల వర్షాల వల్ల వచ్చే అనారోగ్య పరిస్థితుల నుండి దేవా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అస్వస్థతకు గురి కాకుండా మీ కాపుదలను, భద్రతను అనుగ్రహించండి అయ్యా. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో వారిని శిరస్సు నుంచి అరికాలు వరకు మీరు ముట్టండి. ప్రతి రోగాన్ని దేవా విడుదల కలుగు చేయండి అయ్యా. ప్రతి మూలుగలను, ఎముకలను, కండరాలను దేవా దృఢపరచండి తండ్రి. ఆరోగ్యాన్ని దయచేయండి. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో ఎదగగలే కృపను మీరు అనుగ్రహించండి.
ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.